యెహోవా ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశము వణుకున్నట్లు భూమి తన స్థానము తప్పునట్లును నేను చేస్తాను.
దినమునకును భూమి తప్పునట్లును నేను చేసేదను.
మారటం లేదురా అమెరికా, మీరు మారర్రా. భూమి ఆకాశాలు పంచభూతాలు కంగారు పడుతున్నాయి మన గురించి. మన అసమర్థత, మన భక్తిహీనత, మన అవిధేయత ఎప్పుడు మారుతుంది సమాజం? దేవుడు ప్రకంపనాలు, ప్రకృతి ప్రకంపనాలు, మనుష్యులు వేలకు వేలు లక్షలుగా అలా పీనుగులైపోతుంటారు. మనుష్యుల్లో మూడో భాగం అదే సంవత్సరమున, అదే నెలలో, అదే దినమున, అదే గంటకు సిద్ధపరచబడి ఉన్న నలుగురు దూతలు వదిలిపెట్టబడి కనుక ఏ రోజు ఏ విపత్తు వీళ్ళు సృష్టిస్తారో మనకు తెలియదు. ఒక దేశాన్ని ఆయన విడిచిపెట్టలేదు, ఒక ప్రాంతాన్ని ఆయన విడిచిపెట్టలేదు. తనకిష్టులు కాని దుర్మార్గులైన, విధేయులైన, విశ్వాసఘాతకులైన అదే దేశమైనా ప్రజలను ఆయన చంపేస్తున్నాడని మాత్రం తెలుసుకోవాలి ప్రతి దేశం.